నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. చరిత్రలో పాఠాలే కాదు, గుణపాఠాలు కూడా ఉంటాయి. భారతీయులతో పెట్టుకుంటే గుణపాఠాలు నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు గుణపాఠం నేర్చుకున్న ఒక కంట్రీ గురించి మీకు చెప్తాను, గుణపాఠం నేర్చుకోవాల్సిన మరో కంట్రీ గురించి చెప్తాను. గుణపాఠం నేర్చుకున్న కంట్రీ పేరు ఉగాండా. ఈ మధ్యనే ఉగాండా అధ్యక్షుడు యువేరి ముసవేని భారతీయులకు క్షమాపణ చెప్పారు. ఆ క్షమాపణ ఎందుకు చెప్పారంటే, క్షమాపణ చెప్పటానికి 1972లో అప్పుడు ఉగాండా అధ్యక్షుడిగా ఉన్నటువంటి 1972లో అప్పుడు ఉగాండా అధ్యక్షుడు ఉన్నటువంటి అమీన్ భారతీయులందరూ మా దేశం వదిలి వెళ్ళిపోవాలి, అది కూడా కట్టు బట్టలతో వెళ్ళిపోవాలని చెప్పేసి హుక్కుం జారీ చేశారు. ఆ రోజు 90% వ్యాపారాలు ఉగాండా దేశంలో భారతీయులే చేస్తుండేవాళ్ళు. 90% ఆదాయం భారతీయుల నుంచి ఆ రోజు ఉగాండా ప్రభుత్వానికి వస్తుండేది. కాదు, భారతీయులు వెళ్ళిపోతే స్థానికులకు అవకాశం దొరుకుతాయనే కారణం చేత నాకు అల్లా దేవుడు నాకు కల్లో కనిపించి చెప్పాడు అని చెప్పేసి ఒక కారణాన్ని చూపించి ఆ రోజు భారతీయుల్ని కట్టుబట్టలతో వెళ్ళగొట్టాడు ఆయన. ఒకవేళ దేశం విడిచి వెళ్ళకపోతే నిర్బంధాల్లో బంధిస్తానని చెప్పేసి ఆర్డర్ వేశాడు. చాలామందిని బంధించాడు, ఇబ్బంది పెట్టాడు. కానీ ఆ రోజు ఆయన చేసిన పని వల్ల ఉగాండా ఆర్థికంగా బాగా దెబ్బతినిపోయింది. స్థానికులకి అవకాశాలు కల్పించకపోగా ఉన్న అవకాశాలు మొత్తం పోయే జీడిపి పడిపోయింది. 5% ఆ రోజు పడిపోయినటువంటి పరిస్థితి జీడిపి ఆ రోజు దేశంలో ఉంది. తర్వాత ఆయన 1979లో ఆయన పడిపోవడం జరిగింది. అప్పటి నుంచి యూరవి ముసవేనే అధ్యక్షుడిగా ఉంటూ ఉన్నారు. స్టిల్ ఇప్పటికీ ఆయన ఉంటూ ఉన్నారు. ఆ రోజు అమీన్ని తరిమి తరిమి కొట్టారు ఆ దేశం నుంచి, ఆ దేశ అధ్యక్షుని ఆ దేశ ప్రజలు. సో అసలు అంతమంది భారతీయులు ఉగాండా ఎందుకు వెళ్ళారని ఒకసారి చరిత్రలోకి వెళ్తే, చరిత్రలోకి వెళ్ళినప్పుడు ఒక బ్రిటిషర్సు మన్ని ఎలా పరిపాలించారో ఉగాండాను కూడా అలా పరిపాలించారు. సో మనందరికీ తెలుసు, బ్రిటిషర్స్ వారు పరిపాలించినటువంటి దేశాల్లో రైల్వేలు నిర్మించడం జరిగింది. భారతదేశంలో రైల్వేలు నిర్మించింది బ్రిటిషర్స్ ఎలానో అలానే ఉగాండాలో కూడా వాళ్ళ అవసరాల కోసం రైల్వేలు నిర్మించదలుచుకున్నారు. రైల్వేలు నిర్మించదలుచుకున్నప్పుడు భారతదేశంలో భారతీయులు రైల్వే నిర్మించడంలో చాలా కీలక పాత్ర వహించారు కాబట్టి భారతీయులను తీసుకుపోయి అక్కడ రైల్వేలు కట్టారు. సో రైల్వే కట్టడానికి పోయినటువంటి భారతీయులు సహజంగా మన వాళ్ళు వేరే దేశాలు పోయినప్పుడు మళ్ళీ తిరిగి ఇండియాకి తొందరగా రారు, అక్కడ సెటిల్ అయిపోతుంటారు. అలానే అక్కడే వ్యాపారాలు వెతుక్కొని అక్కడ చాలామంది సెటిల్ అయిపోయారు భారతీయులు. సో ఆ సెటిల్ అయిపోయిన భారతీయులు 1972 నాటికి అక్కడ దేశ జనాభాలో 8,80,000 మందికి చేరుకున్నారు. సో 8,80,000 మంది భారతీయులు అక్కడ స్థిర వ్యాపారాలు చేసుకొని ఆర్థికంగా ఉగాండాకు తోడ్పడుతూ వచ్చారు. కానీ ఏమనిపించిందో ఏమో, ఆ రోజు అధ్యక్షుడికి అమీన్కి దేవుడి కల్లోకి వచ్చి చెప్పాడనే పేరుతోటి భారతీయులంతా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పి హుక్కుం జారీ చేసి నిర్బంధకాండ విధించాడు.
దానివల్ల ఆ రోజు కేవలం మొత్తం కాళ్ళు, ఇల్లు, వ్యాపారాలు అన్నీ వదిలేసి భారతీయులు కట్టుబట్టలతో పక్క దేశాలకు వచ్చేసారు. మన కేవలం దేశాన్ని కాదు, చాలా ఆసియన్ కంట్రీస్ని ఆయన అలాగే చేశాడు. అది ఉగాండా అభివృద్ధికి చాలా ఇబ్బందికరంగా మారింది. తర్వాత 1979 తర్వాత వాళ్ళు రియలైజేషన్ గురయ్యి తర్వాత వచ్చినటువంటి కొత్త అధ్యక్షుడు మళ్ళా భారతీయుని ఆహ్వానించాడు, చాలా ఇతర దేశాలను ఆహ్వానించాడు. ఇవాళ భారతీయుని మా దేశం రండి అని చెప్పేసి ఉగాండా వేడుకుంటుంది. ఒక రకంగా క్షమాపణ అఫీషియల్గా చెప్పి, సహజంగా ఏ దేశం ఇంకో దేశానికి అంత ఈజీగా క్షమాపణ చెప్పదు. ఏ దేశం ఇంకో దేశానికి క్షమాపణ చెప్పడానికి వాళ్ళ ఈగో ఒప్పుకోదు. కానీ బేషరతుగా క్షమాపణ చెప్పి భారతీయులారా మా దేశానికి రండి, మా దేశ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి అని పిలుస్తుంది. సో ఇవాళ ఆ దేశం గుణపాఠం నేర్చుకుంది. ఇంకా గుణపాఠం నేర్చుకోవాల్సిన మరో కంట్రీ మాల్దీవులు. వాస్తవానికి మీ అందరికీ తెలుసు, మహమ్మద్ మొయిజ్ ఇప్పుడు మాల్దీవుల అధ్యక్షుడు ఎలా వ్యవహరిస్తున్నాడో మీ అందరికీ తెలుసు. అక్కడ క్యాబినెట్ ఇండియన్స్ మీద చులకన భావంగా మాట్లాడటం ఈ మధ్యకాలంలో మనం చూస్తాం. మన దేశ పర్యాటక రంగాన్ని మనం ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళ కేవలం వాళ్ళ వెగర్తి కారణంగానే. వాస్తవానికి ఇవాళ మాల్దీవుల అభివృద్ధిలో కూడా, మాల్దీవు రెవెన్యూలో కూడా 70% మనదే. సంవత్సరానికి 2 లక్షల మంది పర్యాటకులు తక్కువలో తక్కువ భారతీయులు వారి పర్యాటక రంగానికి ప్రతి సంవత్సరం వెళుతూ ఉంటారంట. అంత వాళ్ళ పర్యాటక, వాళ్ళ జనాభా తక్కువ, వాళ్ళ రెవెన్యూ తక్కువ, వాళ్ళ బడ్జెట్ తక్కువ. కానీ వాళ్ళ బడ్జెట్లో వాళ్ళ రెవెన్యూలో సగం పైన మనది ఉన్నప్పుడు మనతో ఎలా ఉండాలి, మనం ఎలా చూసుకోవాలి, ఒక కస్టమర్ని ఎలా చూసుకోవాలి, ఎంత గౌరవించాలి. అది కాకపోగా అసలు మొత్తం వాళ్ళు ఆధారపడుతుంది ఇండియన్స్, చైనీసు, రష్యాస్ వాళ్ళ మీద మాత్రమే. వీళ్ళలో మెజార్టీ భాగం మనది. సో మనం ఎంత గౌరవించాలి? సహజంగా అది ఆ గౌరవార్థమే ఏ కొత్త అధ్యక్షుడు మాల్దీవులకు వచ్చినా సరే వాళ్ళ మొదటి పర్యటన ఇండియాలో పెట్టుకుంటారు. సరే, అతను మొదటి పర్యటన ఇండియాలో పెట్టుకోలేదు, చైనాతో పెట్టుకున్నాడు. చైనాతో సంబంధాలు మెయింటైన్ చేస్తూ మన్ని దూరం చేసుకుంటున్నాడు. అది గమనించినటువంటి ప్రధానమంత్రి మోడీ గారు సో మన పర్యాటక రంగాన్ని ప్రమోట్ చేయాలనే కారణంతో భారతదేశంలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాన్ని సందర్శించడం, ఫోటోలు తీయటం, మన ప్రధాని గారు లక్షద్వీపులకి వెళ్ళి కుర్చీ వేసుకొని బీచ్లో కూర్చొని మన దేశంలో లక్షద్వీపులకి వెళ్ళండి అని చెప్పేసి ప్రమోషన్ ఇచ్చారు. వాళ్ళని ఎక్కడా కించపరచలేదు. దానికి భుజాలు దడుపుకున్నటువంటి మాల్దీవులు మన మీద ఎగటాలి కామెంట్ చేశారు. ఆ కామెంట్ని చెప్పడం కూడా ఇష్టం లేదు నాకు. సో ఆ కామెంట్ చేసిన తర్వాత దాదాపు భారతీయులు చాలామంది ఈగోలు హట్ అయ్యి మొత్తం ఆ రోజుకి బుక్ చేసుకున్నటువంటి హోటల్స్ అయితే ఏంది, ఫ్లైట్స్ అయితే ఏంది, మొత్తం క్యాన్సిల్ చేసుకున్నారు. ఇవాళ మాల్దీవుల రెవెన్యూ భారీ ఎత్తున పడిపోయింది. ఉగాండాలో 1972లో ఒక నిర్ణయం తీసుకోగానే ఉగాండా రెవెన్యూ ఏ రకంగా పడిపోయిందో, ఉగాండా జీడిపి ఏ రకంగా పడిపోయిందో, ఇవాళ మాల్దీవుల జీడిపి కూడా విపరీతంగా పడిపోయింది, రెవెన్యూ పడిపోయింది. అక్కడ పర్యాటకులు దాదాపు చాలా వరకు ఖాళీ అయిపోయారు.
సగం హోటల్స్ ఖాళీ అంటే ఇప్పుడు అది మనకున్న సమాచారం మేరకు సగం పైన హోటల్స్ ఖాళీ అంట. మనం పోతే తప్ప అక్కడ డిమాండ్ లేదు. కానీ వన్స్ మనతో పెట్టుకుంటే ఏం జరిగింది అనేది మాల్దీవులకి ఇప్పటికే తెలిసి వచ్చేసింది. సరే, వాళ్ళ ఈగో ఎప్పుడు సాటిస్ఫై చేసుకొని క్షమాపణ చెప్తుంది, వాళ్ళ రెవెన్యూ బతకాలంటే క్షమాపణ చెప్పాల్సిందే, నో డౌట్. క్షమాపణ చెప్తే తప్ప వెళ్ళేది లేదు. మనం వాళ్ళని పెంచి పోషిస్తుంది కాక వాళ్ళనే కాదు, ఈ ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో మన పాత్ర చాలా కీలకమైంది. ఇవాళ ప్రపంచంలో పెద్దన్న పాత్ర అని చెప్పుకున్నటువంటి అమెరికా అభివృద్ధిలో కూడా భారతీయుల పాత్ర చాలా కీలకమైంది. ఇవాళ ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి సాఫ్ట్వేర్ టెక్నాలజీ రంగంలో కూడా భారతీయుల కృషి చాలా మెరుగైంది. వైద్య రంగంలో భారతీయ ప్రముఖ డాక్టర్ల పాత్ర చాలా కీలకమైనటువంటిది. నేను చెప్తున్నాను, ప్రపంచంలో భారతీయుల పాత్ర చాలా కీలకమైనటువంటిది. మానవ వనరులు ప్రపంచంలో అత్యాధునిక మానవ వనరులు ఎక్కడ ఉన్నాయంటే భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. కాకపోతే మన దేశాన్ని మనం అభివృద్ధి చేసుకోవడంలో మన విధానాల్లో కొంత మన ఫెయిల్యూర్ కనపడుతున్నప్పటికీ కూడా, కానీ ప్రపంచ అభివృద్ధిలో, ప్రపంచ టెక్నాలజీ అభివృద్ధిలో, ప్రపంచంలో జరిగినటువంటి ప్రతి అభివృద్ధిలో మనదైనటువంటి పాత్ర ఎప్పుడూ కనిపిస్తూనే ఉంది. కాబట్టి పూర్వం నుంచి మనకున్న ఖ్యాతిని, మనకున్న అభివృద్ధిని లేదా మనకున్న నాలెడ్జ్ని ఎవరూ తక్కువ అంచనా వేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాకపోతే దురదృష్టం కొద్దీ మన పాలకుల విధానాల ఫలితంగా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఇప్పటికీ ఉండిపోయాం తప్ప, మన నాలెడ్జి, మన మానవ వనరుని కనుక మన దేశంలో సక్రమంగా ఉపయోగిస్తే భారతదేశం టాప్ 1 కంట్రీగా మిగిలే అవకాశం ఏమాత్రం లేకపోలేదు. ఖచ్చితంగా టాప్ 1 కంట్రీగా మనం ప్రపంచంలో ఉండే అవకాశమే ఉంది. ఎందుకంటే మనతో, మన నాలెడ్జ్తో, మన శ్రమతో ప్రపంచం చాలా అభివృద్ధి అయింది. కాబట్టి ఇండియన్స్ పాత్ర ప్రపంచంలో అలాంటిది. పెద్దల దేశం అనుకున్నటువంటి అమెరికా అభివృద్ధిలో కూడా మనం ఉన్నాం. కాబట్టి మనం మన పాలకుల విధానాల ఫలితంగా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్నాం తప్ప, మనం ఆ మానవ వనరులటువంటి విషయంలో ఈ రోజుకి ప్రపంచంలో యువత ఎక్కడ ఎక్కువ ఉందా అని పరిశీలిస్తే మనం ఇండియాలో ఎక్కువ ఉంది. ఇవాళ జనాభాలో చైనా దాటిపోతున్నాం, మనం దాటిపోయాం ఒక రకంగా చెప్పాలంటే. యూత్లో సరే, జనాభాలో ఎక్కువ తక్కువ పక్కన పెడితే యూత్లో మనం ఎక్కువ ఉన్నాం. ప్రపంచంలో అత్యధిక యువత కలిగినటువంటి దేశం భారతదేశం. సో ఈ యువత టెక్నాలజీ పరంగా కానీ, అవకాశాల పరంగా కానీ చాలా స్టాండర్డ్స్గా ఉంది. ప్రపంచం మొత్తం భారతీయులకు ఎక్కువ రిక్రూట్మెంట్ ఇస్తుంది. ఇలా అమెరికా రిక్రూట్మెంట్ చూడండి, సాఫ్ట్వేర్ రిక్రూట్మెంట్ చూడండి, ఎక్కువ మంది ఇండియన్స్కి ప్రయారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి మనం కనపడుతూ ఉంది. కాబట్టి ఇండియన్స్ యొక్క నాలెడ్జ్ని కనుక సరిగా మన దేశంలోనే వాడుకోగలిగితే, మన మానవ వనరుని మనంగా సద్వినియోగం చేసుకోగలిగితే భారతదేశం టాప్ 1లో ఉండేటువంటి అవకాశం ఉంది. పాలకులు ఆ వైపుగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే కనపడుతూ ఉంది. కానీ సరే, అది మన దేశంలో ఇంటర్నల్ విషయం అయినప్పటికీ కూడా బయట దేశాలు మన నుంచి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భారతీయుని గౌరవప్రదంగా చూడాల్సినటువంటి అవసరం కనపడుతుంది. ప్రపంచానికి పెద్దన్న అమెరికా కావచ్చు కాక, కానీ మేధస్సులో పెద్దన్న భారతదేశం మాత్రమే, భారతీయులు మాత్రమే. ప్రపంచం మొత్తం అభివృద్ధిలో 50%, నేను నొక్కి చెప్తున్నాను, మొత్తం ప్రపంచ అభివృద్ధిలో అందరి శాతం 50 ఉంటే ఒక్క భారతీయుల మేధస్సు, భారతీయుల శ్రమ 50% ఉంది. ఇవాళ బ్రిటన్ అభివృద్ధిలో కానీ, అమెరికన్ అభివృద్ధిలో కానీ, ఇవాళ అభివృద్ధి చెందుతున్న దేశాలు అనుకుంటున్నటువంటి చాలా దేశాల అభివృద్ధిలో కానీ భారతదేశ పాత్రని నొక్కి చెప్పలేము. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతీయుల పాత్రని నొక్కి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన దేశ శ్రమతోటి, మన ఆర్థిక బలంతో ఎదుగుతున్న దేశాలు మన తక్కువ అంచనా ఊరుకునేది లేదు. భారతీయులు దేన్నన్నా ఊరుకుంటారు, కానీ భారతదేశాన్ని ఏమనంటే మాత్రం ఊరుకోరు. భారతదేశంలో 100 రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, 100 రకాల సిద్ధాంతాలు ఉండొచ్చు, కానీ భారతదేశం జోలికొస్తే ఊరుకునేది ఉండదు. భారతదేశాన్ని ఏమైనా అంటే చులకన చేస్తే గుణపాఠాలు నేర్చుకోక తప్పదు. ఉదాహరణ ఉగాండా, రేపు కాబోయే ఉదాహరణ మాల్దీవులని నేను చెప్పదలుచుకున్నాను. Thank you.